అక్టోబర్ పది ప్రతి సంవత్సరం కూడా వరల్డ్ మెంటల్ హెల్త్ డేని జరుపుకుంటూ ఉంటాయండి. ఈనాడు ప్రపంచం మొత్తం మీద నూట ఇరవై నూట ముప్పై కోట్ల మంది మానసిక జబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారండి. భారతదేశంలో ఆల్మోస్ట్ ఆల్ ప్రతి ఆరుగురు ఐదుగురిలో ఒకరికి మానసిక సమస్యలతో బాధపడుతున్నారు. క్రానిక్ కేసులు ఉన్నాయి, schizophrenia, bipolar disorder, clinical depression లాంటివి బాధపడే వాళ్ళు కూడా ప్రతి పన్నెండు మందిలోనూ ఒకరు ఉన్నారండి. ఇప్పుడు బాగా మానసిక సమస్యల పట్ల అవేర్నెస్ తేవడం కోసం గవర్నమెంట్ కూడా ఏం చేసిందంటే, గత సంవత్సరం కేంద్ర బడ్జెట్లో ఒక మూడు వందలు రెండు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టిందండి. హెల్త్ సంబంధించిన మెంటల్ హెల్త్ సంబంధించిన హెల్త్ బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్లో ప్రపంచ భారతదేశం మొత్తం మీద నిమ్హాన్స్కి ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు పెడితే, టెలిమానస్ అని చెప్పేసి ఫోన్లో కౌన్సిలింగ్ ఇచ్చే ఫ్రీ కౌన్సిలింగ్ ఇచ్చే దానికి సంవత్సరానికి ఎనభై కోట్ల రూపాయలు బడ్జెట్ వచ్చింది. సో ఎనభై కోట్లు ఎనిమిది వందల యాభై కోట్లు పోతే మిగతా రాష్ట్రాల పరిస్థితి ఏంటి? జీరో. కాబట్టి గవర్నమెంట్ నుంచి ఆశించడం అనేది చాలా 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 కష్టం. కాబట్టి మెంటల్ హెల్త్ పట్ల అవగాహన పెంచుకుంటే మానసిక జబ్బులు, మానసిక సమస్యలు, అది మెంటల్ హాస్పిటల్ అంటే పిచ్ అనే ఒపీనియన్ ఉండకండి. మానసిక సమస్యలు అంటే తలనొప్పి, ఒళ్ళనొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, గుండె దడ, భయం, ఆందోళన, ఇవన్నీ కూడా మానసిక సమస్యలే. సినిమాలో చూపించినట్టు పిచ్చి అనే వర్డు సోషల్ స్టిగ్మాని క్రియేట్ చేస్తుంది. మెంటల్ హాస్పిటల్ అంటే ఏదో సినిమాలో పిచ్చిలో వాళ్ళు చూపిస్తారు అదే అనుకుంటారు, కాదండి. అది భార్యాభర్త సుఖం లేకపోయినా కూడా మానసిక సమస్య అండి. అది ఏదో ఎవరైనా ముందు రాస్తున్నప్పుడు సంతకం సరిగ్గా పెట్టకపోయినా మానసిక సమస్య. స్ట్రెస్, యాంగ్జైటీ వచ్చినప్పుడు తలనొప్పి వచ్చినా సరే మానసిక సమస్య. ఒత్తిడి ఎక్కువైపోయి ఎక్కువ తింటున్నా మానసిక సమస్య. కోపాన్ని కంట్రోల్ చేసుకోకపోయినా మానసిక సమస్య. మానసిక జబ్బులు అంటే డిప్రెషన్ కావచ్చు, జనరలైజ్డ్ యాంగ్జైటీ డిజార్డర్ కావచ్చు, బైపోలార్ డిజార్డర్, స్కిజోఫ్రెనియా. జబ్బులు వేరు, సమస్యలు వేరు. సమస్యలు చాలా ఉంటాయి. యాంగ్జైటీ అనేది సమస్యే, కానీ అది జబ్బు అందరికీ ఉండాలని లేదండి. జనరలైజ్డ్ యాంగ్జైటీ డిజార్డర్ అనేది సమస్య, జబ్బు. యాంగ్జైటీ అందరికీ ఉంటుంది, చిన్న పెద్ద తోక పద్ధతి. అది జబ్బు అని అందరూ అనుకోకండి. జబ్బుకి కొన్ని క్రైటీరియా ఉంటుంది, కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి. ఆ క్యారెక్టర్స్ ఉంటేనే యాంగ్జైటీ అనేది జనరలైజ్డ్ యాంగ్జైటీ డిజార్డర్ కానీ, సోషల్ యాంగ్జైటీ డిజార్డర్ కానీ, ఇలా రకరకాల పేరుతో పిలుస్తుంటారు. ఇల్నెస్ యాంగ్జైటీ డిజార్డర్ కానీ, హెల్త్ యాంగ్జైటీ కానీ, ఇలా యాంగ్జైటీ చిన్న విషయానికి ఎక్కువ ఆలోచించడం యాంగ్జైటీ అంటారు. అదేం జబ్బు కాదండి అది. మానసిక జబ్బుల గురించి నేను నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నలభై ఒక్కేళ్ల క్రితం మానసిక సమస్యల నుంచి బయటపడ్డా అలాగని బుక్ రాశానండి. అది అది అలా అప్డేట్ అవుతూ అప్డేట్ అవుతూ వచ్చింది. అప్పటి నుంచి మేము అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తూనే ఉన్నాం.
సో మానసిక జబ్బు ఉంది అని చెప్పుకోవడానికి బాధపడక్కర్లేదండి, భయపడక్కర్లేదు. తలనొప్పి వస్తే చెప్పుకుంటాం కదా, చిన్న యాక్సిడెంట్ అయితే చెప్పుకుంటాం కదా, నాకు జ్వరం వచ్చింది అంటున్నాం కదా, వైరల్ ఫీవర్ వచ్చింది అంటున్నాం కదా, లేదనుకుంటే డయాబెటీస్ బీపీలు ఎలాగో అలాగే మానసిక సమస్యలు అనేవి అవి కూడా క్యూర్ క్యూరబుల్వే. దానికి మందులు ఉంటాయి, సిబిటీ ఉంటాయి, ఆర్ఈబిటీ ఉంటాయి, టాక్ థెరపీ అంటాం, మాట్లాడే థెరపీని, ఇవన్నీ ఉంటాయి. అంతే తప్పించి హెల్ప్ అడగడాన్ని తప్పు అని అనుకోవద్దు. ఎవరైతే హెల్ప్ అడిగితే వాళ్ళు బలహీనులుగా చూడొద్దండి. హెల్ప్ అడుగుతున్నారంటే వాడు ధైర్యం వస్తాడని అర్థం. తనకుందని గమనించి దానికి సహాయం కోరుతున్నాడు. సహాయం కోరుతున్నాడంటే వాళ్ళ కోరి వాళ్ళు మనం ఏం చేయాలి, అప్రిషియేట్ చేయాలి. అది బలహీనత కాదు. చాలా మంది డాక్టర్లు కూడా వాళ్ళ పిల్లలు పిల్లలకి మానసిక సమస్యలు వచ్చినప్పుడు ఈ మకం అంత సీన్ లేదు, ఏం మేము పాజిటివ్గా లేమా, అన్నీ నీకు వచ్చినాయా? Most of obsessive compulsive disorder వాళ్ళు ట్రీట్మెంట్లు తీసుకోవడం లేదండి. చాలా స్కిజోఫ్రెనియా కేసులు కానీ బైపోలర్ డిజార్డర్లు కానీ నెగ్లెక్ట్ చేశారంటే వాళ్ళ ప్రాణాలకే కాదండి, పక్క వాళ్ళ ప్రాణాలకు కూడా ఉపయోగపడుతుందండి. ఓసిడి అంత ప్రమాదకరం కాదు చావు విషయంలో. బట్ సూ సూసైడల్ తీసుకున్నది ఏంటంటే క్రానిక్ డిప్రెషను, అలాగే స్కిజోఫ్రెనియా వాళ్ళకైనా ప్రమాదం జరిగితే ఇతరులకైనా పడుతుంది. బైపోలర్ డిజార్డర్ ఆస్తులన్నీ పోవచ్చు మ్యానిక్ పీరియడ్లో, రకరకాల బిజినెస్లు పెట్టేస్తారు. డిప్రెషన్ పీరియడ్లో ఎవరితో మాట్లాడుకోవచ్చు. ఒకరికి మానసిక జబ్బు అయితే నాలుగైదు కుటుంబాలు సఫర్ అవుతుంటాయండి. స్త్రీల్లో సెక్స్ కోరికలు తగ్గిపోయినటువంటి ఫ్రిజిడిటీ, అబ్బాయి అమ్మాయి దగ్గరికి వెళ్ళినప్పుడు అంగస్తంభన కలదండి, పెర్ఫార్మెన్స్ యాంగ్జైటీ, అదేదో నపుంసకం అనుకోండి అని చెప్పేసి కొంతమంది అల్లుళ్ళని లేకపోతే మొగ్గుల మీద బ్రాండ్ వేసేసి అందరికి పబ్లిసిటీ ఇచ్చేస్తుంటారు వాళ్ళు. అదేం కరెక్ట్ కాదండి అది. సో మానసిక జబ్బుల్లో రకరకాల పద్ధతులు ఉంటాయి. శారీరక సమస్యల్లా కనిపించే మానసిక జబ్బులు ఉంటాయి. చిన్న విషయానికి భయాలు ఆందోళన పడే యాంగ్జైటీ డిజార్డర్స్ ఉంటాయి. జీవితాంతం మందులు వాడవలసి వచ్చిన స్కిజోఫ్రెనియా, బైపోలర్ డిజార్డర్లు అంటే కొన్ని ఉంటాయి. కొన్నాటికి జీవితాంతం మందులు వాడాలి, కొన్నాళ్ళు కొన్నాళ్ళ తర్వాత ఆపేసుకోవచ్చు. ఏ ప్రమాదం లేకపోయినా సరే ఇబ్బంది పెట్టే అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్లు ఉంటాయి. జిడ్డు, బంక, పది నిమిషానికి భయపడే ఫోబిక్ డిజార్డర్స్ ఉంటాయి. నా మాట నెగ్గాలనుకునే టెంపర్ టాంట్రమ్స్ ఉంటాయి పిల్లల్లో. కుదురులేని స్థితిలోకి వచ్చే ఏడిహెచ్డి అంటూ ఉంటాయి. ఏదో దానికి అలవాటు పడే సబ్స్టెన్స్ అబ్యూజ్ డిజార్డర్స్ ఉంటాయి. ఇలా రకరకాల మానసిక జబ్బులు అమెరికన్ సైకాట్రిక్ అసోసియేషన్ వాళ్ళు ఒక ఒక పద్ధతిలో క్లాసిఫై చేస్తారు జబ్బుల్ని. ఇంటర్నేషనల్ క్లాసిఫికేషన్ ఆఫ్ డిజార్డర్ పేరుతోటి డబ్ల్యూహెచ్ఓలు ఒక రకంగా క్లాసిఫై చేస్తారు. అంచేత నలభై ఏళ్ళ క్రితం జబ్బుల యొక్క పేర్లు ముప్పై ఏళ్ళ క్రితం మారిన, ముప్పై ఏళ్ళ క్రితం కొన్ని జబ్బుల యొక్క పేర్లు గత పదేళ్ల క్రితం మారినవి. జబ్బుల పేర్లు మారుతుంటే చూసే విధానం కూడా మారుతుంటుంది. ఏమైనా మెంటల్ హెల్త్ గురించి ఆంధ్ర తెలంగాణలో మొట్టమొదటి నోరు గొంతెత్తి విప్పి నా మీ సైకాలజీ పత్రిక రన్ చేసి, అభిసారికని పత్రికలో రాసి, నామా నా పుస్తకంలో రాసి, ఎయిటీస్ నైంటీస్లో అన్ని పత్రికల్లో విపరీతమైన ఆర్టికల్స్ రాసింది ఏంటంటే నేను తప్పించి మరొకరు ఎవరు లేరండి ఈ ఫీల్డ్లో. వేరే ఫీల్డ్లో నాకంటే గొప్ప వాళ్ళు ఉండొచ్చు, ఇది నా గొప్పతనం అని చెప్పడం లేదు. అంత ఎర్లీగా నేను ఐడెంటిఫై చేశాను. అందుకే నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో బుక్ రాశాను. అది సీరియస్గా రకరకాల పత్రికలు వచ్చాక అది బుక్గా ప్రింట్ అయింది. కాబట్టి మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మీకు అర్థం కాకపోతే ఒక నిష్ణాతుని అడగండి, అది యూట్యూబ్లో కింద కొడితే నేనే ఆన్సర్ చేస్తాను. కొంతమందికి కాల్ మ్యాన్ కూడా పెడుతున్నాను. జబ్బు డబ్బులు ఉన్నాయా మాలాటల దగ్గర సెక్రటరీ దగ్గర ఫీజులు కట్టి తీసుకోండి. జబ్బులు లేవా, ప్రతి జిల్లాలోని గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది, అక్కడ సైకాట్రీ ఓపీ ఉంటుంది. కొన్ని చోట్ల రోజు ఓపీ ఉంటుంది, కొన్ని చోట్ల వారానికి ఒకసారి రెండు సార్లు ఉంటుంది. గవర్నమెంట్ హాస్పిటల్ పెద్దవి ఏంటంటే భారతదేశం మొత్తం మీద నిమ్హాన్స్ బెంగళూరులో ఉంటుంది, హైదరాబాద్లో ఎర్రగడ్డ హాస్పిటల్లో కావచ్చు, ఉస్మానియాలో కావచ్చు, గాంధీలో కావచ్చు, ఫ్రీగా ఓపీలు ఉంటే ఫ్రీగా మందులు కూడా ఇస్తారండి. విశాఖపట్నం కేజీహెచ్లో కావచ్చు, లేదంటే చిన్నవేల్తూరులో ఉన్న మెంటల్ హెల్త్ కేర్ సెంటర్లో కావచ్చు, ఫ్రీగా మెడిసిన్స్ ఇస్తారండి. అలాగే Kurnool medical college, Tirupati medical college, Guntur medical college, Siddhartha medical, అన్ని చోట్ల మెడికల్ కాలేజీ అనుబంధంగా ఉన్న హాస్పిటల్స్లో సైకాట్రీ ఓపీ ఉంటుంది, అక్కడ కూడా ఫ్రీ అండి. కన్సల్టేషన్ ఫ్రీయే, మందులు కూడా ఫ్రీయే. డబ్బులు ఉన్నప్పుడు ప్రైవేట్ సైకాట్రిస్టులు చాలామంది ఉంటారు, అక్కడికి వెళ్ళండి. కౌన్సిలింగ్స్, థెరపీస్, టాక్ థెరపీస్ అది కావాలంటే మాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. నేను ఆన్లైన్లో చేస్తున్నాను. నా క్లినిక్లన్నీ టూ అండ్ హాఫ్ ఇయర్స్ క్రితం క్లోజ్ చేస్తాను నేను. అది నిష్ణాతులు నా శిష్యులు ఉన్నారండి. చాలా చోట్ల వాళ్ళు ప్రాక్టీస్ పెట్టుకున్నారు. కొన్ని వందల మంది నేను ట్రైనింగ్ ఇచ్చాను, వాళ్ళందరూ మంచి పొజిషన్లో ఉన్నారు. ఎవరికి తగ్గని కేసు ఉంటే నన్ను అప్రోచ్ అండి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నన్ను అప్రోచ్ చేయక్కర్లేదు. అలాగే నా దగ్గర మెటీరియల్ ఉంది, సీడీలు ఉన్నాయి, బుక్స్ ఉన్నాయి. రెండు వందల పుస్తకాలు రాశానండి నేను సైకాలజీ మీద. ఆ పుస్తకాలన్నీ కూడా మీరు అవగాహన కోసం మీరు యూజ్ చేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి మీకు మీరు సాల్వ్ చేసుకోవడానికి సీడీస్ ఉన్నాయి. ఇప్పుడు ఎంపీ త్రీ ఫైల్స్లో GROW HEALTHY WEALTHY WISE యాప్లో ఉంటాయి, Dr.KRANTIKAR అనే యాప్లో కూడా ఉంటాయి. ఆండ్రాయిడ్ యాప్స్ అండి, యాప్లో పనిచేయదు అది. మీకున్న సమస్యని సైలెంట్గా బాధపడుతూ మీ కుటుంబ సభ్యులకి బాధ కలిగించద్దండి. Open up, break the silence, break the silence. World mental health day అనేది అక్టోబర్ పది జరుగుతుంది. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పది సూసైడల్ ప్రివెన్షన్ డే జరుగుతుంది. ఆరోగ్యం అనేది ఎక్కడి నుంచి అంటే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. Mental health is a mental wealth, mental health is a mental wealth. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదండి, మానసిక ఆరోగ్యమే మహాభాగ్యం. మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మీకు ఏ డౌట్ వచ్చినా క్లారిఫై చేయడానికి నేనున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కుటుంబంలో బంధువులు చుట్టాలు ఎవరెవరికి ఇటువంటి సమస్యలు ఉన్నాయో కామెంట్ బాక్స్లో రాయండి. రాయడం వల్ల ఏంటంటే ఒక్కొక్కరికొకరు సపోర్ట్ సిస్టమ్ డెవలప్ అవుతుంది. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఇది అందరికీ అవగాహన పొందాలని కోరుకుంటున్నాను. I love you all. నమస్తే.